కోటి మంది నిరుద్యోగులు ఉన్నారన్నారు. మరి కోటి మంది నిరుద్యోగులు ఈ సంవత్సరంలో వచ్చేసారా? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో ఏ ఉద్యోగాలు ఇవ్వలేదా? మరి ఆయన ఏమో చాలా ఉద్యోగాలు ఇచ్చేసారంటారు కదా. సో 2019 ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు
చెప్పమంటారా సార్ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో? మీరు వింటారంటే చెప్తా, మళ్ళీ
ఒక నిమిషం సార్, రవి గారు కంప్లీట్
అనేకమైనటువంటి
ఇంటరప్షన్ అంటారు బలరాం గారు.
చేయనివ్వండి ప్లీజ్.
హామీలు ఇచ్చారు.
రవి గారు మాట్లాడినివ్వండి ప్లీజ్.
ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నారు. మొత్తం అందరికీ రాగానే సిపిఎస్ రద్దు అన్నారు, రాగానే మెగా డిఎస్సి అన్నారు. సో రకరకాల పోలీసులు రిక్రూట్మెంట్ ఎప్పటికప్పుడు చేస్తా అన్నారు. ఏం చేశారండి వాళ్ళు? ఏం నిలబెట్టుకున్నారని చెప్పేసి ఏం నిలబెట్టుకోలేదనే కదా పక్క పెట్టింది. సో ఈ రోజు మా ప్రభుత్వం ఒక నిబద్ధతగా సిస్టమేటిక్ గా వెళ్తున్నారు, ఒక షెడ్యూల్ ప్రకారం వెళ్తున్నారు. ఎక్కడ ఒక సంవత్సరమే అయింది సార్, ఇంకా మాకేమో 5 ఏళ్ళు అవ్వలేదు. మీరు 5 ఏళ్లలో ఆ 25 లక్షలు ఇల్లు కట్టి ఇస్తామని చెప్పి అన్నారు, కట్టింది 2 లక్షలు కూడా లేవు. 25 లక్షలు 5 ఏళ్లలో ఏం చేశారండి మీరు? మీరేం చేయలే కదా. ఈ రోజు ఒక సంవత్సరం మాసంలో అన్ని సిస్టమేటిక్ తీసుకువెళ్తున్నాం.
నా 32 లక్షలు ఇళ్ళు.
అన్నదాత సుఖీభవ కూడా ఆగండి సార్, మధ్యలో మీరు నా టైము తీసుకొని మధ్యలో నేను ఎందుకు ఇక్కడ నన్ను పిలవటం ఎందుకు?
Yes
సో నేనేంటంటే అన్నదాత సుఖీభవ గురించి ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు PM Kisan అమలు చేస్తారు, దానికి 2000 రూపాయలు జూలై మాసంలో, జూన్ జూలై మాసంలో వేస్తారు, ఇచ్చినప్పుడు మేము 5000 కూడా వేస్తాం అన్నారు. అది డిలే అయింది కాబట్టి దాంతోపాటు అది దాంతోపాటు ఇస్తా ఉన్నారు. సో బహుశా ఈ వారం రోజులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఇవ్వడం జరుగుతుంది, దాంతోపాటు 5000 ఇస్తారు. అలాగే ఏదైతే 20 లక్షల ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు అని చెప్పి నారా లోకేష్ గారు స్పష్టంగా చెప్పారు. ఐదేళ్లలో 20 లక్షల ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు, 20 లక్షలు నేరుగా ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు ఎవరి వల్ల కాదు, దీనిలో ప్రైవేటు ఉద్యోగాలు ఉంటాయి, అలాగే పరోక్ష ఉద్యోగాలు ఉంటాయి, ప్రత్యక్ష ఉద్యోగాలు అంటే పరోక్ష ఉద్యోగాలు ఉంటాయి. 5 ఏళ్ళు ఇచ్చేది. సో దానిలో భాగంగానే కదా ఈ రోజు ఒక సంవత్సరంలో 9.35 లక్షల కోట్ల పెట్టుబడులు ఏ ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వం సాధించింది చెప్పండి, చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం సాధించింది ఇంత పెద్దగా పెట్టుబడి? కేంద్ర ప్రభుత్వాలు అలాగే ప్రైవేట్ రంగాల్లో పెట్టుబడులు తీసుకురావటాలు ఎన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్తున్నాం కదా. దీనివల్ల ఉద్యోగ కల్పన మొదటి సంవత్సరంలోనే కొన్ని గ్రౌండ్ అవుతున్నాయి, కొన్ని గ్రౌండ్ అవబోతున్నాయి. అలాగే రెండో సంవత్సరం ఇంకా 4 ఏళ్ళు ఉంది మాకు టైము, తప్పనిసరిగా లక్ష్య సాధనలో ముందుకు వెళ్తాం. అన్ని విధాలుగా మహిళలకి పల్లె వెలుగు బస్సుల్లో ఉచిత ప్రయాణం అని చెప్పారు.
yes
ఆగస్టు 15వ తారీఖు నుంచి పల్లె వెలుగే కాదు మెట్రో ఎక్స్ప్రెస్ కూడా ఇస్తామని చెప్పి యాడ్ కూడా చేసి చేస్తా ఉంటున్నారు. దానికి తగ్గట్టు 1000 కోట్లు ఎంత ఖర్చు అంటున్నారు.
yes sir.
అలాగే ఆటో డ్రైవర్లు కూడా నష్టం జరుగుతుంది కాబట్టి పక్క రాష్ట్రాల్లో బలవన్మరణాలు జరుగుతున్నాయి. కర్ణాటక, తెలంగాణలో ఇలా ఉచిత బస్సు పెడితే అక్కడ ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. అందుకని ఆ పరిస్థితి రాకుండా ముందుగానే మా ప్రభుత్వం వాళ్ళు కూడా ఆదుకునే విధంగా ఒక కార్యాచరణ ముందుకు వెళ్తున్నాం.
Yes
మేము 12-13 మాసాల్లోనే 65 సంవత్సరాలు 60 మాసాల పని చేయలేదని చెప్పేసి మొదలు పెడితే మీ 60 మాసాలు మీరు ఏం చేశారని, 60 మాసాలు మీరు ఏం చేయలేదు కానీ మీకు 11 సీట్లు ఇచ్చింది.
yes
ఏమి చేయకుండా 99% పూర్తయిపోయింది, 99% పూర్తయిపోయింది, ఇంటింటికి గడప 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 గడపకి వెళ్తే ఉన్నారు, చిత్కరించుకున్నారు.
yes
సో అందుకనే తొందరపడి కోయిలు ముందే కూర్చుంది అన్నట్టుగా మా ప్రభుత్వం మీద అనవసరం బురద చల్లడం సమంజసం కాదని చెప్పి నా అభిప్రాయం.
yes yes.